గత కొన్ని సంవత్సరాలుగా వైసీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారికి డ్రామాలు ఆడటం అలవాటే, డైవర్షన్ చేయడం అలవాటే. మనం చూసాం, బాబాయి గొడ్డలపోటు చూసాం, గుళికరాళ్ళు చూసాం, అదేవిధంగా కోడికత్తి చూసాం. మరి ఇప్పుడు కొత్తగా ధర్నాలు మొదలు పెడుతున్నారు. మరొక్కసారి తుక్లా కనిపించుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. మరి కరెంటు ఛార్జ్, విద్యుత్ ఛార్జీలు పెంచారు అన్నారు. విద్యుత్ ఛార్జీలు ఎవరు పెంచారో ప్రజలందరికీ తెలుసండి జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే జనవరిలో మీరే ఎన్నికల తర్వాత సంతకాలు పెట్టి మీరే కరెంటు ఛార్జీలు పెంచమని చెప్పారు. మరి గత ప్రభుత్వంలో ఏడు తొమ్మిది సార్లు కరెంటు ఛార్జీలు పెంచిన విషయం ప్రజలందరికీ తెలుసు. పంతొమ్మిదిలో మీరు చెప్పారు, టీవీ ఆఫ్ చేయొద్దండి, లైట్లు ఆఫ్ చేయొద్దండి, ఫ్యాన్ ఆఫ్ చేయొద్దండి, నేను కరెంటు బిల్లులే పెంచనని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు సాక్షి ఛానల్లో ఓపెన్ చేస్తే చాలు ఇదే కనిపించేది, కరెంటు బిల్లులు పెంచరు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతానన్నారు. తొమ్మిది సార్లు కరెంటు ఛార్జీలు పెంచారు. అదేవిధంగా మరి రైతులకు మోటార్లకు మీటర్లు అని చెప్పి రైతులను భయభ్రాంతులు చేశారు. అప్పుడు ప్రతిపక్షంలో ఉన్న మేము తెలుగుదేశం పార్టీ రైతన్నుల కోసం పోరాటం చేశాం. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇవన్నీ మర్చిపోయి ఇప్పుడు అర్జెంటుగా జనాల మీద ప్రేమ వచ్చేసి మరి ఈరోజు పదిహేడు వేల కోట్ల విద్యుత్తు ఛార్జీలు భారం పడిందంటే జగన్మోహన్ రెడ్డి గారు కాదా? ఈరోజు ఏ డిపార్ట్మెంట్ చూసినా ఈరోజు ఆంధ్రప్రదేశ్పై ఉన్న అప్పులు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అప్పులు కాదా? పద్నాలుగు పంతొమ్మిదిలో మేము ఏ విధంగా ఏ విద్యుత్ నిలబెట్టామో మీకు తెలియదా? మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ధర్నాలు చేస్తుంటే అది ఎప్పుడూ లేని విధంగా ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు రోడ్డు మీద నడిచిందే లేదు. అన్ని విమానాల్లో గాల్లోనే తిరిగారు, గాల్లో వచ్చారు, గాల్లోనే తిరిగారు జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు ధర్నాలు, మరి ఆ రోజేమో అసెంబ్లీ జరిగే సమయంలో ఏమో జగన్మోహన్ రెడ్డి గారు ఏమో ఢిల్లీలో ధర్నా చేస్తారు, రాజకీయ కుట్రలు అని చెప్పి ఢిల్లీలో ధర్నా చేస్తారు. మేము తెలియజేసేది ఒకటే, మేము ఈ ఆరు నెలల్లో ఏం చేసాం, మీరు కూర్చోండి, మీరు ముఖ్యమంత్రిగా పనిచేశారు, మంత్రులుగా పనిచేశారు, కన్సల్ట్ డిపార్ట్మెంట్తో వచ్చి కూర్చొని మేము ఏ విధంగా ఎప్పుడు ఛార్జీలు పెంచాము, ఎవరు పెంచారో చర్చించుకోవాలండి జగన్మోహన్ రెడ్డి గారు. మీరు ధర్నాలు చేస్తే మరొక్కసారి తుక్లక్కయ్యారు. ఈరోజు రైతన్నులు ఏ విధంగా ఉన్నారో మాకు తెలుసు, ప్రజలందరూ హ్యాపీగా ఉన్నారు. ఈ ఆరు నెలల్లోనే ఇది ఒక మంచి ప్రభుత్వం అనే విషయాన్ని ప్రజలందరికీ అర్థమైంది. మీరు కరెంటు ఛార్జీలు పెంచారు అని అన్నారు, మీరు రండి చర్చించడానికి. మీరు చర్చించడానికి వస్తే ఎవరు కరెంటు ఛార్జీలు పెంచాయో తెలుస్తుంది. మీరు కూడా ఐదేళ్ళు ముఖ్యమంత్రిగా పనిచేశారు, మరొకసారి తుగ్లక్లాగా ఎందుకు మాట్లాడతారన్న విషయాన్ని కూడా మాకు అర్థం కావడం లేదు. మేం తెలియజేసేది ఒకటే, మేము గత ఐదు ఆరు నెలల్లో ఈ మంచి ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వంలో అభివృద్ధి ప్రజలందరూ చూస్తున్నారు. అది చూసి ఓర్వలేక ఆ పార్టీ ఉనికి కోసం ఈరోజు మీరు ధర్నాలు చేస్తున్నారన్న విషయం ప్రజలందరికీ అర్థమైపోయిందన్న విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఏదైతే మేము మాట చెప్పామో ఆ మాట నిలబెట్టుకుంటున్న ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం. మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా అయితే ఎన్డీఏ కూటమిలో ఏ విధంగా అభివృద్ధి జరుగుతుందో ప్రజలందరూ చూస్తున్నారు. దాన్ని చర్చించడానికి రండి. ఈ ధర్నాలు చేస్తే మీరేదో మీ ఉనికి చాటుకోవడానికే తప్ప ప్రజలందరికీ తెలుసన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం.